మహిళలకి ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు వాళ్ళే కంపెనీలు పెట్టడానికి సహకరిస్తున్నారు. ముద్రా ద్వారా కూడా ఇప్పుడు ఇంతకుముందు ఐదు లక్షలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై లక్షలు పెంచారమ్మ సెంట్రల్ గవర్నమెంట్. అండ్ ఎవరైతే అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు, డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆయుష్మాన్ భారత్ ద్వారా సంవత్సరానికి ఐదు లక్షలు మెడికల్ కవరేజ్ ఇస్తున్నారమ్మా. అంటే డెబ్బై ఏళ్ళు పైబడితే అసలు ఎవరు కూడా ఇన్సూరెన్స్ భారత్ ద్వారా డెబ్బై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకి మోదీ గారు ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారు ఆయుష్మాన్ భారత్ లో. అసలు ఎవరు ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా ఇవ్వవు. ఎందుకంటే వయసు పైబడ్డ వాళ్ళకి ఇంట్లో కూడా భారం ఉండకూడదని అందరికీ ఐదు లక్షలు ఓన్లీ ఆయుష్మాన్ భారత్ లో. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ లేదు, అంతా ఆరోగ్యశ్రీ. ఏం ఆరోగ్యశ్రీ ఎవరికి తెలియదు. చెప్పండి అమ్మా దయచేసి. Thank you. లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా. మోదీ గారు అందరి కోసం కష్టపడతారమ్మా.
అమ్మా
ఇరవై ఒక్క గంటలు కష్టపడతారు ఆయన మన కోసం.
బియ్యం ఇచ్చాడు కదమ్మా జగన్మోహన్ రెడ్డి కాదు, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందమ్మా ఫ్రీ బియ్యం.
కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్ లో భోజనం దగ్గర నుంచి, మధ్యాహ్న భోజనం దగ్గర నుంచి, స్కూల్లో క్లాస్ రూమ్స్ దగ్గర నుంచి అన్ని మోదీ గారే. ఓన్లీ ఇక్కడ స్టిక్కర్లు పెట్టుకుంటున్నారమ్మా. నమ్మకండి అమ్మా, మోసపోతారు.
అది జగన్మోహన్ రెడ్డి బొమ్మలేదు.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you so much అమ్మా, thanks అమ్మా.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
అమ్మ కలవ పువ్వు గుర్తు, సైకిల్ గుర్తు. నేను పోస్ట్ అమ్మా, నరేంద్ర మోదీ గారిని ఆశీర్వదించండి. జీవితంలో మంచి జరుగుతుంది. అన్ని ఆయనే చేస్తున్నారు. బియ్యం దగ్గర నుంచి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మహిళలకి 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 మంచి సాధికారత వస్తుంది. ఎందుకంటే ఇరవై లక్షలు చేశారు. ప్రతి ఒక్కటి మంచి జరుగుతుందమ్మా. ఎంపీగా ఆశీర్వదించండి, ఎమ్మెల్యేగా సైకిల్కి చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించండి. Thank you అమ్మా. సంధ్యారాణి గారికి నాకు thank you అమ్మా. మోడీ గారు అంటే మీకు ఇష్టమమ్మా? అమ్మా ఇష్టమేనా? మోదీ గారు చాలా మంచి చేస్తున్నారమ్మా దేశానికి. ఆయన ప్రధానమంత్రి అవ్వాలి. నన్ను కమలం గుర్తుపై ఒకటి వేయండి అమ్మా. కమలం గుర్తు తెలుసు కదా మీకు అందరికీ, కలవ పువ్వు తెలుసు, కలవ పువ్వు గుర్తు వేయండి అమ్మా, మంచిది. Thank you అమ్మా.
ఓటు సైకిల్ గుర్తుపై ఓటమ్మా.
సైకిల్ గుర్తుపై ఒకటి వేయాలి. ఎమ్మెల్యేగా సంధ్యారాణి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు, ఎంపీగా కమలం గుర్తు వేయండి. అమ్మా నమస్కారం అమ్మా. కమలం గుర్తు ఓటు వేయండి అమ్మా, సైకిల్ గుర్తు ఓటు వేయండి అమ్మా. కమలం గుర్తు ఎంపీగా, ఎంపీగా కమలమే ఉంటుంది, సైకిల్ ఉండదు. రెండింటిలో ఒక దాంట్లో సైకిల్ ఉంటుంది, ఒక దాంట్లో కమలం ఉంటుంది. మొదట ఎంపీ, తర్వాత ఎంపీ.
ఫోటోలు తీసుకోండి అమ్మా, పేపర్లు ఇవ్వండి,
చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ సిక్స్ ప్రవేశపెట్టారమ్మా మహిళలందరికీ ఆదుకోవడానికి.
పేపర్లు ఇచ్చుకోండి, ఫోటోలు తీయండి.
Thank you అమ్మా. అందరికీ సూపర్.
ఒక ఓటు కమలం గుర్తు వేయాలి, ఒక ఓటు సైకిల్ గుర్తు వేయాలమ్మా. మోదీ గారు వస్తే అందరికి సొంత ఇంటి కల వస్తుందమ్మా, ఇంటింటికి ట్యాప్ కూడా వస్తుంది. బియ్యం ఇచ్చింది, బియ్యం ఇచ్చేది మోదీ గారే, జగన్ గారు కాదు. మోదీ గారే ఇస్తున్నారని. మన బిడ్డలకి స్కూల్లో భోజనాలు పెడుతున్నారు కదా, అన్ని పౌష్టికాహారం ఇచ్చేది కూడా మోదీ గారే. ఓకే,
బొమ్మడి సంజయ్ రెడ్డి.
మనకంతా మంచి జరుగుతుంది. కమలం గుర్తుపై ఓటు, సైకిల్ గుర్తుపై ఒక ఓటు. ఏదైతే సైకిల్
ఒకటి ఒకటి.
అమ్మ.